అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు ఇంకా పూర్తి కాలేదు. అయినా మంత్రివర్గ మార్పులపై అనేక ఊహాగానాలు, అనేక ఆలోచనలు చక్కర్లు కొడతా ఉన్నాయి పార్టీ కార్యకర్తల్లోనూ ప్రజల్లో కూడా. మరీ ముఖ్యంగా ఇటీవల కాలంలో మంత్రుల పనితీరు మీద చంద్రబాబు నాయుడు గారు ర్యాంకింగ్ ఇవ్వటం జరిగింది. ఆ ర్యాంకింగ్లో కొంతమంది వెనకబడినట్టు ఆయనకి రిపోర్ట్ వచ్చింది. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ కూడా మంత్రుల పనితీరు మీద, మంత్రులు తీసుకునే నిర్ణయాల మీద, మంత్రులు నడిచే నడవడిక మీద కూడా పార్టీలో వాళ్ళు ఏ విధంగా ఉంటున్నారు అనే అన్ని విషయాల మీద కూలంకషంగా ఆలోచించే పరిస్థితి తెలుగుదేశం పార్టీలో ఉంటుంది ఎప్పుడూ కూడా. అదే కనుక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర అయితే జగన్మోహన్ రెడ్డి గారు మంత్రి శాఖ మీద పట్టుందా లేదా, లేదంటే అతను ఎలా ఉంది, అతను ప మంత్రిగా ఆ శాఖలో ఏం చేస్తున్నాడు, ప్రజలకి అందుబాటులో ఉన్నారా లేదా, ప్రజల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్నారా లేదా అనే ప్రోగ్రెస్ రిపోర్ట్ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు అడిగేవారు కాదు. ఆయన అలా ఒక లిస్ట్ రాసి పంపించి ఆయన తిట్టమనేవాళ్ళు, వాళ్ళు తిడితే సరిపోయేది, ఆయన చెప్పింది చేస్తే సరిపోయేది. అప్పుడు మంత్రి డ్యూటీ అంతే. ఆ శాఖ మీద ఈయన పట్టుందా లేదా, ఈ ప ఈ మంత్రి ప్రజలకు ఉపయోగపడతాడా లేదా అనేది జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా ప్రత్యేకమైన శ్రద్ధ చూపించాల ఆయన మంత్రుల మీద. కానీ ఇప్పుడు అలా కాదు. కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఆయనతో సహా ప్రతిరోజు కూడా నేను వాళ్ళు ఎన్ని పనులు చేశాను, ఏం చేయాలి, రాష్ట్రానికి ఏది చేస్తే బాగుంటుంది అనేది ఆయన ప్రతిరోజు కూడా ఆయన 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 చర్చ చెక్ చేసుకుంటూ ఉంటాడు. అంతేకాకుండా మంత్రులందరూ కూడా ఆయన పనితీరు మీద ఆయన చెక్ చేస్తూ ఉంటాడు, ఎవరెవరు ఎలా చేస్తున్నారు ఏంటని. ఇటీవల కాలంలో రాష్ట్ర క్యాబినెట్ ఇరవై ఐదు మంది వరకు అవకాశం ఉంది. అయితే ఇరవై నాలుగు మంది అప్పుడు ప్రమాణ స్వీకారం చేశారు, ఒక పోస్ట్ ఖాళీగా ఉంచారు. ఇప్పుడు జనసేన పార్టీకి ఉన్న కమిట్మెంట్ ప్రకారం నాలుగో మంత్రిని ఇస్తామని చెప్పారు. అది నాగబాబు గారికి ఇస్తామని చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ బహిరంగంగా తన లెటర్ ద్వారా ఆయన తెలియపరచడం జరిగింది. నాగబాబు గారికి ఎలాగైనా సరే ఇస్తారు మంత్రి పదవి. అంతేకాకుండా ఇంకా ఇన్ఎఫిషియన్సీగా ఉన్న మంత్రులు కూడా తొలగించాలనేది ఆయన ఆలోచన. అయితే ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు అయింది, మంత్రులతో తొలగించడం ఏంటనేది చంద్రబాబు గారు సందిగ్ధంలో ఉన్నారు. కొంతమంది మంత్రులు పనితీరు మెరుగుపడవలేదు, వాళ్ళు వాళ్ళ శాఖల మీద పట్టు రాలేదు, వాళ్ళంతా కూడా కొద్దిగా ఊహించకుండా మంత్రులు అయ్యేటప్పటికి వాళ్ళకి వాళ్ళకి కొంత అవగాహన లేకపోవడంతో కూడా సమస్యలు ఎదుర్కొంటున్నారు కొంతమంది మంత్రులు, మరీ ముఖ్యంగా కొత్త వాళ్ళు, ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయిన వాళ్ళు. అవి ఆ కోటాలోనే తూర్పుగోదావరి జిల్లా రామచంద్రపురం నుంచి ఉన్న వాసంశెట్టి సుభాష్ కార్మిక శాఖ మంత్రి గారు కొద్దిగా ఆందోళన కంగారు పడుతున్నాడు. ఆయన ఇప్పుడు కూడా వెనకబడిపోయి ఉంటున్నాడు. మరి రాజకీయాలకి కొత్త అవటం కానీ, ఫస్ట్ టైం మంత్రి అవటం వల్ల కానీ, మరి ఎందుకన్నా కానీ నియోజకవర్గం మార్చి వచ్చి పోటీ చేయటం వల్ల కానీ, అనేక రీజన్స్ ఏదన్నా కానీ కొద్దిగా ఆయన అయితే వెనకబడిపోయి ఉన్నాడు. ఈయనకి యువ మంత్రి గారు కోటాలో వచ్చిన మంత్రి ఈయన. అంతేకాకుండా ఉత్తరాంధ్ర విజయనగరం జిల్లాలో కొండపల్లి శ్రీనివాస్, వీళ్ళ ఫ్యామిలీ పూర్వం తెలుగుదేశంలో ఉన్నా ఈయన వచ్చి వైసీపీ రాజకీయాల్లో గెలిపాడు ఈయన. అలాంటిది ఎలక్షన్స్ మూడు నెలల ముందే tdp తీర్థం పుచ్చుకుని tdp లో నుంచున్నాడు, గెలిచాడు. ఆయనకు కూడా మంత్రి ఇచ్చారు ఈయన. ఆయన ఇటీవల పార్టీ ఇమేజ్ని డ్యామేజ్ చేశాడని ఆయన మీద తీవ్రమైన ఆరోపణలు ఉన్నాయి. గతంలో కూడా ఒక వన్ పదిహేను రోజుల క్రితం కూడా నూజివీడు సంఘటన ఒకటి కార్యకర్త మర్చిపోలే. అలాంటి సంఘటన జరిగినప్పుడు నూజివీడులో కూడా అక్కడ స్థానికంగా ఉన్న మంత్రివర్యులు దాని మీద వివరాలు ఒకటి రెండు సార్లు వివరణ ఇచ్చి పార్టీ కేడర్ని సంతృప్తి పరచాల్సిన పరిస్థితి వచ్చింది నాటి మంత్రికి, నూజివీడు మంత్రి గారికి, పార్థసారథి గారికి. అలాంటి పరిస్థితి నెలకొన్న పరిస్థితులు అదే టైంలో విజయనగరం జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు ఇటీవల విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో అనుకోని సంఘటన ఒకటి జరిగింది. విశాఖపట్నం ఎయిర్పోర్ట్ లాంజ్లో తనతో పాటు ఉన్న కొలీగ్ ఎమ్మెల్యేలు, లీడర్లు, పార్టీ లీడర్లు అందరూ ఉండగా అక్కడికి అప్పుడే వచ్చిన botsa satyanarayana గారిని కలిసి విష్ చేసి ఆయనకు పాదాభివందనం చేశాడు సదరు కొండపల్లి శ్రీనివాస్ గారు. తెలుగుదేశం పార్టీ నుంచి మంత్రి అయ్యారు, ఫస్ట్ టైం మంత్రి. ఆ విషయం పార్టీ కేడర్ మొత్తం తీవ్రంగా ఆందోళన చెందుతున్నారు. సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. ఇది పార్టీ మంత్రిగా ఉండి వెళ్ళి అపోజిషన్ పార్టీ ఎమ్మెల్సీకి పాదాభివందనం చేయటం అనేది జీర్ణించుకోలేకపోతున్నారు, డైజెస్ట్ చేసుకోలేకపోతున్నారు. నీకు మీకు ఏమైనా వ్యక్తిగత సంబంధాలు ఉంటే అంతర్గతంగా చూసుకోండి, లేకపోతే నాలుగు గోడల మధ్యలో కూర్చున్నప్పుడు మాట్లాడుకోండి, అప్పుడు చేసుకోండి. వ్యాపార లావాదేవీలు ఉన్నా ఏమున్నా కానీ, లేకపోతే ప్రేమ ఉన్నా కానీ, ఫ్రెండ్షిప్ ఉన్నా కానీ, అంతేగాని పార్టీ మంత్రి అయి ఉండి పార్టీ ఇమేజ్ని డ్యామేజ్ చేసే రైట్ నీకు ఎక్కడుందని అడుగుతున్నారు తెలుగుదేశం కార్యకర్తలు, మరీ ముఖ్యంగా నాయకులు. అలాంటి పరిస్థితుల్లో కొండపల్లి శ్రీనివాస్ గారు డిఫెన్స్లో పడిపోయారు. వారి మీద కూడా పార్టీ వర్గాల్లో చర్య తీసుకోవచ్చు అనేది ప్రధానంగా వినపడతా ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో కొండపల్లి శ్రీనివాస్ని కూడా తప్పించి తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షులుగా ఉన్న పల్లా శ్రీనివాసరావు గారికి కూడా గాజువాక నుంచి వారు ఎమ్మెల్యేగా గెలిచున్నారు అత్యధిక మెజార్టీతో. ఆయనకు కూడా మంత్రిని చేయాలనేది పార్టీ ఆలోచిస్తుంది. ఎందుకంటే స్టేట్ పార్టీ అధ్యక్షుడు మంత్రిగా లేకపోతే పార్టీ కొద్దిగా గౌరవంగా ఉండదనేది పార్టీ అధినాయకత్వం యొక్క ఆలోచన. అందుకని శ్రీనివాస్ విజయనగరం నుంచి తప్పించి ఓ గాజువాకలో, విశాఖపట్నం జిల్లా గాజువాకలో ఉన్న పల్లా శ్రీనివాసరావు గారు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులను కూడా మంత్రివర్గంలో తీసుకోవాలని చంద్రబాబు నాయుడు గారు ఆలోచనగా బయటికి పీలర్ వదిలారు. ఈ ప్రజల్లో ఏం రెస్పాన్స్ వస్తుందో ఏం చూద్దామని. అంతేకాకుండా ఇంకెవరన్నా మంత్రులు శాఖ మీద పట్టు లేకపోతే వాళ్ళని కూడా తొలగించి కొత్త వారికి అవకాశం ఇవ్వాలి, ఎఫిషియన్సీ ఉన్న వాళ్ళకి అనేది ఆలోచన. అలాంటి పరిస్థితులు తెలుగుదేశం పార్టీ ఉందనేది మనకు అర్థమవుతా ఉంది. మరి చూద్దాం తొందరలో ఏం జరుగుతుందో, రాష్ట్ర రాజకీయాల్లో మార్పులు చేర్పులు వచ్చే అవకాశం ఉందని ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఉన్నాం.
హాయ్ ఫ్రెండ్స్, మా Future Today Channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.